సినిమాలు చేయాలని, నటుడిగా మంచి పేరు తెచ్చుకోవాలని ఎంతో మంది కలలు కంటూ ఉంటారు. అవకాశాల కోసం పడరాని పాట్లు పడతారు. ఏదో ఒక రోజు వారిని అదృష్టం వరిస్తుంది. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటూ నటుడిగా రాణిస్తారు. ఆ తర్వాత లెక్కకు మించిన సినిమాలు చేస్తారు. నటుడిగా లేదా నటిగా టాప్ పొజిషన్ కి వచ్చిన తర్వాత నేను యాక్టర్ని కావాలని అనుకోలేదు, యాక్సిడెంటల్ గా జరిగింది అని చెప్పడం మనం చూస్తుంటాం. అయితే ఆ మాటలు నిజమెంతుందనే విషయంలో మనకు సందేహం కలుగుతుంది. కానీ కొందరి విషయంలో అది నిజమనిపిస్తుంది. అలాంటి వారిలో నటుడు charan raj ఒకరు. కర్ణాటకలోని బెల్గాంకు చెందిన charan raj అసలు పేరు బ్రహ్మానంద. స్కూల్ డేస్ నుంచి కల్చరల్ యాక్టివిటీస్ లో చాలా చురుగ్గా పాల్గొనేవారు. పాటలు పాడేవారు, డాన్సులు చేసేవారు. కానీ అతనికి సినిమాల్లో నటించాలన్న కోరిక అస్సలు ఉండేది కాదు. ఒకసారి కాలేజీలో జరిగిన కల్చరల్ కాంపిటీషన్ లో 4 బహుమతులు గెలుచుకున్నారు charan raj. ఫ్రెండ్స్ తో కలిసి ఆ హ్యాపీ మూమెంట్స్ ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉండగా అతని స్నేహితుల్లో ఒకరు, నువ్వు అందంగానే ఉన్నావు, డాన్సులు కూడా బాగా చేస్తున్నావు, సినిమాలో హీరోగా ట్రై చేయొచ్చు కదా అన్నారు. దానికి చరణ్, మనకి సినిమాలు ఎందుకురా, మా కుటుంబం పరిస్థితి తెలుసు కదా అన్నాడు. ఆ మాట విన్న గురురాజ్ భట్ అనే స్నేహితుడు charan raj ని ఉద్దేశించి, ఒరే నువ్వు హీరో అవుతావా, మొహాన్ని అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావంటూ ఎగతాళి చేశారట. ఎందుకంటే గురురాజ్ అనే కుర్రాడు చాలా అందంగా ఉంటాడు. ఆ ఉద్దేశంతోనే charan raj ని అలా అన్నారు. ఆ మాటలు విన్న చరణ్ కి విపరీతమైన కోపం వచ్చింది. ఒరే తప్పుగా మాట్లాడద్దు, మనిషి తలుచుకుంటే సాధించలేంది ఏంటి లేదు, నేను హీరోని కాలేని అనుకుంటున్నావా అన్నాడు. అది నీ వల్ల కాదని కొట్టిపారేశాడు గురురాజ్. దాన్ని ప్రెస్టీజియస్ గా తీసుకున్న చరణ్, నువ్వు చూస్తూ ఉండు, తప్పకుండా హీరో అవుతాను, it's a challenge అంటూ శపథం చేశారు. ఆలోచన రావడమే ఆలస్యం, ఇంట్లో కూడా చెప్పకుండా తండ్రి వ్యాపారం కోసం పెట్టుకున్న కొంత డబ్బు తీసుకుని బెంగళూరు ట్రైన్ ఎక్కేశారు. పగలంతా సినిమా అవకాశాల కోసం తిరగడం, రాత్రి అయ్యేసరికి హోటల్స్ లో పాటలు పాడడం, ఇది అతని దినచర్య. అలా 8 సంవత్సరాల పాటు విసుగు లేకుండా ప్రయత్నించి పరాజిత అనే సినిమాలో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు. అది కన్నడ సినిమా. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయి 100 రోజులు ఆడింది. ఆ సినిమా తర్వాత 10 సినిమాల అవకాశాలు వచ్చాయి. వరుసగా సూపర్ హిట్ సినిమాలు చేస్తూ హీరోగా మంచి పొజిషన్ కు వచ్చారు. charan raj హీరోగా నటించిన 7 సినిమాలు వరుసగా హిట్ అయ్యాయి. అప్పుడు charan raj బెల్గాం కు చెందినవాడని అందరికీ తెలిసిపోయింది. అభిమాన సంఘాలు కూడా ఏర్పడ్డాయి. ఆ టైంలో charan raj కి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. దానికోసం ఎయిర్పోర్ట్ నుంచి కారులో వస్తున్న charan raj ని చూసి అతని స్నేహితుడు గురురాజ్ భట్ హార్ట్ఫుల్ గా కంగ్రాచులేట్ చేశారు. అది తన జీవితంలో మర్చిపోలేని రోజని చెప్తాడు charan raj. నువ్వు గొప్పవాడివా, నీ ఫ్రెండ్ గురురాజ్ భట్ గొప్పవాడా అని ఎవరైనా అడిగితే తన అంత పెద్ద నటుడు అవ్వడానికి, అంత పేరు తెచ్చుకోవడానికి కారణం అతనే కాబట్టి తనకంటే గురురాజ్ గొప్పవాడని చెప్తాడు charan raj. అలా ఒక ఫ్రెండ్ తో ఛాలెంజ్ చేసి హీరో అయి తర్వాత విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో 400 సినిమాల్లో నటించారు Charan Raj.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.